లేదని కింద కట్టలేదు.
ఇంకా అన్న కేక్ కూడా తెచ్చినావా అన్న?
ఏం చేయలే అన్న కొన్ని.
ఇటు ముఖం చూపెట్టాను. నువ్వు
చాలు చాలు చాలు.
ఉండండి అందరూ.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ అన్న.
గట్టింగ్ గట్టింగ్
సినిమా ఘన విజయం సాధించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎల్లమ్మ తల్లికి మొక్కుకుంటున్నాం. మంచి కావాలి సార్.
ఓకే డన్. ఇప్పుడు ఒక దెబ్బకు పగలాలి. అది జై పవర్ స్టార్ మరి,
జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్. నాకు పసుపు కుంకుమ కూడా వేసేస్తే నీతో చిన్న బయట మాట్లాడుకుందు అందరం. ఓకే, గుచ్చులో గుచ్చు జాతి గుచ్చు. అది
అవన్నీ ఇంకా పెట్టి
ఓకే చేస్తాం. మీద పాయింట్ నేను నా నుంచి ఇంకేదో కంటెంట్ ఇస్తున్నారే అనుకుంటున్నాను, మీరు ఇస్తున్నారు అనుకో, మీరు కంటెంట్ తీసుకుంటున్నారు.
సాయిచరణ్ రక్తం, కోడి రక్తం.
పవన్ కళ్యాణ్ పెద్ద ఫ్యాన్ అన్న, మహబూబ్నగర్ తెలంగాణ మాది. గబ్బర్ సింగ్ ఇంత పెద్ద టైంలో కలిసిన అభిమాని ఎవరో నేనే అన్న. చచ్చిపోతున్నా, ఒక్క ఇటు తీయనా, ఒక్క ఇటు తీయనా, తలెత్తుకొని తిరగలేకపోతున్నా చెప్పిన అభిమాని నేనే అన్న. పవన్ కళ్యాణ్ కథ రాసింది నేనే, కథ చెప్పింది నేనే. ఆయన మనసులో మేము ఉన్నాం, సంతోషమే. ఈ ఓజీ సినిమాతో రికార్డు మొత్తం బద్దలు కొట్టాలి. హరహర వీరమల్లుకు ప్రతి నా కొడుకు ట్రోల్ చేసి మా అన్నని ఇప్పుడు సినిమా విజయం సాధించాలి. మాకు ప్రతి నా కొడుకు ట్రోల్ చేసిరా, మండిపోయింది, రక్తం మసిలిపోయింది మాకు.
బూతులొద్దు బూతులొద్దు బూతులు లేకుండా.
ఎంత కష్టపడి సినిమా తీసినా నా సీఎం డిప్యూటీ సీఎం కాకుండా అలా కష్టపడి సినిమా తీసినా అండి.
మైక్ పట్టుకున్నా
సోషల్ మీడియాలో పనిచేస్తుంటే ప్రతి నా కొడుకు ట్రోల్ చేస్తారు పవన్ కళ్యాణ్. ఏం తక్కువ ఇప్పుడు సినిమా తీయడానికి అంత సేవ సొంత డబ్బు 30 కోట్లు పెట్టి సొంత డబ్బు ప్రజలకు ఇచ్చిండు.
కొంచెం వెనక్కి నిలబడమ్మా.
ఎంత కష్టపడితే తెలుసు. చిన్న షార్ట్ ఫిల్మ్ దీనికి అలాంటి సినిమా తీస్తుంటే పవన్ కళ్యాణ్ ఎంత కష్టపడో తెలుసానా.
అన్న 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 ఇక్కడ చూడు, అత్తారింటికి దారి నుంచి చూస్తున్నాం కళ్యాణ్ గారిని. చాలా వరకు సినిమాలు ఆపాలని చూస్తారు కదా.
ఫస్ట్ గుడుంబ శంకర్ సినిమా ఫ్యాన్ నేను పవన్ కళ్యాణ్కి.
ఆ, అవునా?
గుడుంబ శంకర్ సినిమాకి వెళ్ళి ఫ్యాన్ నేను. అప్పటికెళ్ళి ఫిక్స్ అయ్యాను పవన్ కళ్యాణ్తో సినిమా తీయాలని.
ఆ,
ట్రై చేస్తుంటే 2012లో పవన్ కళ్యాణ్ కలిసిన నేను.
ఆ,
గబ్బర్ సింగ్ టైంలో కలిసి దెబ్బకుపోయి చచ్చిపోతున్నా, ఒక్క ఇట్టు తీయనా, ఒక్క ఇట్టు తీయనా అని చెప్పి నేనే పవన్ కళ్యాణ్ కథ కూడా చెప్పిన నేను.
ఆ,
బాగుంది తర చేద్దామని అన్నాడు.
ఆ,
అప్పటికెళ్ళి పవన్ కళ్యాణ్ అంటే ఫస్ట్ నుంచి అభిమానం నాకు.
ఆ.
ఓజీ సినిమాతో దుమ్ము నేనే అన్న ఇది,
జరుగు, కొద్దిగా జరుగు మరి.
నేనే ఇది
ఆ, అక్కడ ఉన్నానా?
పవన్ కళ్యాణ్ వీరాభిమాని నేను. ఎలాగైనా ఓజీ సినిమా సక్సెస్ కావాలి, దానికి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కొడుతూ హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్.
లేదు, ఆ రోజు కలిసినప్పుడు ఏం మాట్లాడినాడు? కలిసినప్పుడు ఏం మాట్లాడినాడు కళ్యాణ్ గారు నీతో?
కథ చెప్పిన నేను ఇట్లా అని ఇట్లా లవ్ స్టోరీ ఉంటుంది ఒకటి, ప్రకాష్ రాజ్ విలన్ సమంత హీరోడు అన్నీ
ఏమని చెప్పినావు? ఏం కదా? ఆ,
ఓకే, కథ
ఉంటాయి.
ఆ,
చెప్పిన విన్నాడు, బాగుంది అన్నాడు. కొద్దిగా బిజీగా తర్వాత ఇద్దామని చెప్పిండు. ఇంకా వచ్చేసిన అంతే. ఇంకా ఫోటోలు దిగిన వాళ్ళే ఫోటోలు అడిగి ఇచ్చారు పవన్ కళ్యాణ్ ఫోటోలు.
మళ్ళీ కలవలే ఇక అప్పటి నుంచి.
ఉమ్.
మళ్ళీ కలవలే. ఫస్ట్ 2012లో ఒకసారి కలిసిన, 2015లో ఒకసారి కలిసిన.
గిన్ని దినాలు అయింది కదా,
ఈ ఓజీ సినిమా తర్వాత కలుస్తా అని ఆగిన.
ఈ రాజకీయంలోకి వచ్చినా గెలవలేదా?
ఓజీ రిలీజ్ అయినాక కలవలే కలవలే కలవలేనా.
గెలిచినాక
నెక్స్ట్ ఓజీ రిలీజ్ అయినాక కలవాలి.
ఏం అవకాశం రాలేదా? నువ్వు ప్రయత్నించలేదా?
ఇంకా ఎక్కువ ప్రయత్నించలేదు ఆయన, సీఎం అయిపోయింది, డిప్యూటీ సీఎం అని చెప్పి కొంచెం బిజీగా ఉండని కలవలేదు. ఈసారి మంచి షార్ట్ ఫిలిం తీసి పవన్ కళ్యాణ్ చేతుల మీదకి రిలీజ్ చేస్తాను నేను. ట్రై చేస్తున్న దానికి ఎల్లమ్మతలు ఆశిస్తుండాలి. ఓజీ సినిమా కూడా పాదయాత్ర చేయాలనుకుంటున్నాను నేను.
ట్రోల్ స్పెషల్.
ఇంకా హ్యాపీ బర్త్డే పవన్ అన్న, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే.
రేపు పుట్టినరోజు కదా.
జై జనసేన, జై పవర్ స్టార్.